యాదిలా యాది కొస్తున్నవే కారు, మళ్ళా ఎన్నడొచ్చో కేసీఆర్. యాదిలా యాది కొస్తున్నవే కారు, మళ్ళా ఎన్నడొచ్చో కేసీఆర్. యాదిలా యాది కొస్తున్నవే కారు, మళ్ళా.
ప్రచారంలో భాగంగా నాలుగో వార్డుకు సంబంధించిన బోర్ల రాజేశ్వర్ గారి కారు గుర్తును గెలిపించడానికి ప్రచారంలో భాగంగా ఈరోజు ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ బాకీ కార్డును, దాంతో పాటు మనం చేసిన అభివృద్ధికి సంబంధించిన పాంప్లెంట్లు, కరపత్రాలను పంచిపెట్టాలని బొడ్రాయి తల్లికి మరి కొబ్బరికాయ కొట్టి ఇప్పుడే రాజేశ్వర్ బూర్లా మరి వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఈ వాడ వాళ్ళందరూ కలిసి బొడ్రాయి తల్లి మొక్కిన తర్వాత ఈరోజు ఇంటింటి ప్రచారం ప్రారంభించడం జరిగింది. తర్వాత మళ్ళీ పర్మిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఇదే సెంటర్లో బూర్ల రాజేశ్వర్ విష్ణు వాళ్ళ ఆధ్వర్యంలో మరో కార్యక్రమం ఉంటుంది. ఈరోజు పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ పనులైతే జరిగినాయో ఆ పనులు మాత్రమే ఇప్పటివరకు కనిపిస్తున్నాయి. ఏ ఇంటికి ఒక్క రూపాయి అదనంగా రెండు సంవత్సరాల రెండు నెలల సమయంలో కాంగ్రెస్ పార్టీ అలివిగాని హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా నెరవేరలే. అందరికంటే ఎక్కువ మహిళలను మోసం చేయడానికి ఒక్కొక్క మహిళకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు రెండు వేల పైచీలకు ఒక్కొక్క మహిళకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. పెళ్లి చేస్తే బిడ్డకు కేసీఆర్ తులం లక్ష రూపాయలు ఇస్తాడు, నేనైతే తులం బంగారం ఇస్తానని చెప్పిండు. అదేవిధంగా కాలేజీ పోయే పిల్లలకు స్కూటీ కొనిస్తున్నాడు, ఎక్కడ స్కూటీ కొనియలే. తర్వాత ముసలోళ్లకు ఒక ముసలాయనకి అయితే ముసలమ్మకు ముసలాయనకు పంచాయతీ అవుతుంది, నేను ముసలాయనకి ఇస్తా, ముసలమ్మకి ఇస్తా, రెండు వేలు కాదు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పి సంవత్సరాల రెండు నెలలు అయితే ప్రతి సంవత్సరం రెండు వేలు ఎక్కువ అంటే దాదాపు ఒక్క ముసలాయనకు యాభై రెండు వేల రూపాయలు బాకీ ఉన్నాడు. తర్వాత తులం బంగారము పెళ్లి చేసిన బిడ్డలకు బాకీ ఉన్నాడు. ఇప్పటికీ రెండు వేల కోట్లు గవర్నమెంట్ రైతులకు అమ్మబడి అది లేదు. రైతు బీమా కింద రైతు చనిపోతే మనకు ఐదు లక్షలు ఇచ్చేది ఉండే, అది తీసేసిండు. కానుపైతే గర్భిణి న్యూట్రిషన్ కిట్ అది బంద్ చేసిండు. కానుపోయిన తర్వాత కేసీఆర్ కిట్ అది బంద్ చేసిండు. బిడ్డకు పదమూడు వేలు, బిడ్డ పుడితే కొడుకు పుడితే పన్నెండు వేలు అది బంద్ చేసిండు. మొత్తం మీద ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా అలిపిగాని హామీలు ఇచ్చి ఇవాళ అందరిని ఎక్కిన తర్వాత మరి ఇలా తెడ్డు చూపిస్తా ఉన్నాడు. అందుకనే ఒక్క మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పి ఫ్రీ బస్ ఇస్తే ఆ బస్సు మరి ఎట్లా ఉంటుందో మీరు చూస్తున్నారు. ఆ మరి ముస్తాబై ఉంటే బస్సు దిగే వరకు మారిపోతుంది, వాళ్ళ రూపమే మారిపోతుంది. ఆ పేరెంటాలకు దుకాణాలకు పోనీ అనేక రకాలుగా ఇలా రేవంత్ రెడ్డి అక్కడ దొంగ కడిగి ఇక్కడ దొంగ ఎందుకు అనుకున్నా ఓట్లన్నీ మనం వేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపితే నేను బీఆర్ఎస్ పార్టీ నుండే గెలిచిన కానీ కాంగ్రెస్ వాళ్ళని గెలిపించు అని నిస్సిగ్గుగా తిరుగుతాడు. రేపు ఇక్కడికి వచ్చేది ఉంటే కూడా మీరు నిలదీయాలి, అయ్యా మేము బీఆర్ఎస్ పార్టీ నుండి నువ్వు గెలిపించినాం, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అంటున్నావు, మరి కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లేటమంటావు. అక్కడికి పుట్టి ఏదో అంటారు, పెళ్ళేమో బీఆర్ఎస్ వాళ్ళతోటి, కాపురమేమో కాంగ్రెస్ తోటి, మరి నేను మాత్రం సంసారిని అంటున్నాను మళ్ళా. కాబట్టి అందరూ మహిళలందరూ ఆలోచించాలి. ఎవరికైతే మరి హామీలు ఎక్కువ ఇచ్చింది ఆడోళ్ళకి, ఆడోళ్ళ హామీలన్నీ ఇలా తొంగలు దొక్కిండు. ఇరవై ఐదు వందలు లేదు, తులం బంగారం లేదు, తర్వాత మనకు స్కూటీ లేదు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు లేదు, వితంతులకు నాలుగు వేలు లేదు, ఒంటరి మహిళకు నాలుగు వేలు లేదు, హెచ్ఐవి పేషెంట్లకు నాలుగు వేలు లేదు, కేసీఆర్ కిట్ లేదు, న్యూట్రిషన్ కిట్ లేదు, బిడ్డ పుడితే పదమూడు లేదు. అంటే అన్ని ఆడవాళ్ళంటే అందలం ఎక్కిస్తే ఇవాళ ఆడవాళ్ళను పగబట్టినట్టు ఇవాళ ఎక్కడ కూడా ఆడవాళ్ళకు ఒక్కటంటే ఒక్క పథకం రాలే. దయచేసి ఎవరిచ్చినా తీసుకోవాలి, ఎంత ఇచ్చినా తీసుకోవాలి. పని చేసిన మన కారు గుర్తు కొట్టేసి గెలిపించాలి. మీ అందరి ఆశీస్సులతో నాలుగు సార్లు నన్ను గెలిపించిండ్రు. ఈరోజు శివునిపల్లిలో ఎక్కడ చూసినా మొత్తం కూడా సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు, మన శివుడిపల్లి పట్టణంగా రోడ్డు పెద్దగా చేసుకున్నాం, పాలకుర్తి రోడ్డు అటు పెద్దగా చేసుకున్నాం. ఇక్కడే జ్యోతిరావు పూలే స్కూల్ వచ్చేసింది, మోడల్ స్కూల్ వచ్చింది, కస్తూర్బా పాఠశాల వచ్చింది, ఐటీడీఏ కూడా మన దగ్గరే ఉన్నది. తర్వాత పక్కన మరి డిగ్రీ కళాశాల కూడా మన దగ్గరే ఉన్నది. అన్ని రకాల అభివృద్ధి, రైల్వే ఫ్లైఓవర్ చేసుకున్నాం, కిందికెళ్ళి అండర్ పాస్ కూడా కిందికెళ్ళి ఎక్కడ నిమిషం ఆగకుండా చేసుకున్నాం. ఐదు వేల మెట్రిక్ టన్నుల గోడాం కట్టుకున్నాం మన మార్కెట్లో. మన వాళ్ళందరూ కూడా అక్కడనే పనిచేస్తారు. మరి మొదటి నుంచి వెళ్ళి కూడా మీకు అందరికీ తెలుసు, మా నాన్న గోల్డ్ రామలింగయ్య దగ్గర పద్దెనిమిది సంవత్సరాలు జీతగాడుగా ఉన్నాడు. మీ